అందరికీ నమస్కారం అండి. సచివాలయ ఉద్యోగులకు ఎన్నికల విధులపై కీలక నిర్ణయం. సో రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు ముమ్మరంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. సిబ్బంది పోలింగ్ కేంద్రాల ఏర్పాటుపై ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బందికి ఇప్పటికే ఆదేశాలు అందాయి. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓట్ ఫ్రమ్ హోమ్ పోస్టల్ బ్యాలెట్కు సిబ్బంది సిద్ధమవుతున్నారు. ఇదే సమయంలో సచివాలయ సిబ్బంది ఎన్నికల విధులపైన కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయాల కార్యదర్శులను ఎన్నికల విధుల్లో వినియోగించుకునేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మేరకు నియామక ఉత్తర్వులు జారీ అయ్యాయి. అయితే వారిని కేవలం ఓపీవీలుగా మాత్రమే వినియోగించేందుకు అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు కొంతమందికి శిక్షణ కూడా ఇస్తూ ఉండడంతో కార్యదర్శుల సామాజిక గ్రూపుల్లో దీనిపై అవగాహన కల్పిస్తున్నారు. వాస్తవానికి ఉపాధ్యాయుల స్థానంలో వాలంటీర్లను, కార్యదర్శులను పూర్తి స్థాయిలో ఎన్నికల విధుల్లో వినియోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అయితే వాలంటీర్ల వినియోగంపై ఎన్నికల కమిషన్ న్యాయస్థానాల్లో అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లపై వెనకడుగు వేయాల్సి వచ్చింది. కాగా కార్యదర్శులు మాత్రం అధికారికంగా ఉద్యోగులుగా ఉండడంతో వారి సేవలను ఎన్నికల్లో ఉపయోగించుకునేందుకు నిర్ణయించింది. అయితే పోలింగ్ అధికారులు, సహాయ పోలింగ్ అధికారులుగా ఉద్యోగులు, ఉపాధ్యాయులను మాత్రమే వినియోగించుకుంటూ గ్రామ, వార్డు సచివాలయ కార్యదర్శులను సాధారణ విధులకు వినియోగించుకోవాలని నిర్ణయించారు. కేవలం ఓటర్ల వేలుపై ఇంకు గుర్తు వేయడం, వారి ఓటర్ స్లిప్లను ఓటర్ జాబితాలో ఉన్నాయా లేదా అనేది చూడడం వంటి అంశాలకు మాత్రమే వారిని పరిమితం చేయబోతున్నారు.